Hello friends, welcome back to our channel. పరశురాముడనే పేరుకు పరశు అనబడే గొడ్డలిని కలిగి ఉన్న రాముడు అని అర్థం. పరశురాముడి ఆయుధం గొడ్డలి. పరమశివుడి పరశురాముడికి గొడ్డలిని అందిస్తాడు. పరశురాముడి ఘోర తపస్సుకు మెచ్చి మహాశివుడు పరశురాముడికి గొడ్డలిని కానుకగా ఇస్తాడు. క్రూరమైన క్షత్రియుల నుంచి ఇరవై ఒక్కసార్లు భూమికి విముక్తిని ప్రసాదించాడు పరశురాముడు. ఆ తర్వాత కశ్యప మహర్షి సహకారంతో యజ్ఞాలను నిర్వహించి భూమిని పొందాడు. అయితే భూమిని పరిపాలించేందుకు పరశురాముడు ఇష్టపడలేదు. అందువలన భూమిని కశ్యప మహర్షికి ఇచ్చేస్తాడు పరశురాముడు. పరశురాముడి తండ్రి ఆశ్రమం వద్ద నుంచి పవిత్రమైన దూడను కార్తవీర్య అనబడే రాజు దొంగలించినప్పుడు పరశురాముడిలో వినాశన ధోరణి మొదలైంది. ఆ దూడను రక్షించాలనుకున్న పరశురాముడు కార్తవీర్యుడితో పోరాడి అతన్ని అంతమొందిస్తాడు. కార్తవీర్యుడి కుమారుడు తన తండ్రి మరణానికి కారణమైన వారిపై పగ తీర్చుకోవాలని భావిస్తాడు. అందువలన జమదగ్ని మహర్షిని వధిస్తాడు. ఈ విషయమై తీవ్రంగా కలత చెందిన పరశురాముడు క్షత్రియులను అంతమొందిస్తాడు. పరశురాముడి తల్లి తన భర్త పట్ల భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండేది. ఆవిడ వ్యక్తిత్వం వలన నీళ్లను బిందె లేకుండా కూడా ఆమె తీసుకురాగలిగే శక్తిని పొందింది. ఒకరోజు ఆవిడ నదీ తీరం వద్ద గంధర్వుణ్ణి చూడటం జరుగుతుంది. అప్పుడు ఆమె మనసులో క్షణకాలం పాటు కోరిక రగులుతుంది. జమదగ్ని మహర్షి తన యోగిక శక్తులతో జరిగిన విషయాన్ని గ్రహిస్తాడు. ఆ కోపంతో తన పుత్రులందరినీ వారి తల్లిని చంపమని ఆజ్ఞాపిస్తాడు. వారందరూ నిరాకరిస్తాడు. అప్పుడు వాళ్ళందరినీ రాయిగా మారిపోమని జమదగ్ని శపిస్తాడు. పరశురాముడు తండ్రి మాటను జవదాటని వాడు. వెంటనే తన గొడ్డలిని తీసుకుని తల్లిని తలను నరికివేస్తాడు. అతని వినయానికి మహర్షి కదిలిపోయాడు. ఏదైనా వరాన్ని కోరుకోమని తన కుమారుణ్ణి అడుగుతాడు జమదగ్ని. తన తల్లికి తిరిగి ప్రాణం పోయమని పరశురాముడు వేడుకుంటాడు. అలాగే తన సోదరులను కూడా తిరిగి మామూలుగా మార్చమని వేడుకుంటాడు. కుమారుడి కోరికను మన్నిస్తాడు జమదగ్ని మహర్షి. పరమశివుడికి పరశురాముడు గొప్ప భక్తుడు. అయితే తన దైవంతో పరశురాముడు పోరాడాల్సి వచ్చింది. పరమశివుడు తన భక్తుడికి పరీక్షించడం వలన ఇలా జరిగింది. ఈ పవిత్ర యుద్ధం అనేది భయంకరంగా సాగింది. చివరిలో పరశురాముడు తన గొడ్డలితో వేగంగా దాడి చేయగా పరమశివుడి నుదుటిపై గొడ్డలి ఇరుక్కుంటుంది. పరశురాముడి నైపుణ్యాన్ని గ్రహించిన పరమశివుడు ప్రేమతో పరశురాముడిని హత్తుకుంటాడు. ఈ సంఘటనతో పరమశివుడి పేరు ఖండపరశుగా మారింది. కుంతిపుత్రుడైన కర్ణుడు పరమశివుడి చేత విద్యను అభ్యసించాలని కోరుకుంటాడు. అయితే క్షత్రియులకు విద్యను నేర్పకూడదని పరశురాముడు నిర్ణయించుకుంటాడు. అప్పుడు కర్ణుడు తనను బ్రాహ్మణుడిగా పరిచయం చేసుకుంటాడు. తాను క్షత్రియుడిని కానని పరశురాముడితో చెప్తాడు. కొంతకాలం తర్వాత నిజం తెలుసుకున్న పరశురాముడు కోపంతో ఊగిపోతాడు. కర్ణుడు నేర్చుకున్న విద్యలేవి అవసరానికి ఉపయోగపడవని, అబద్ధం చెప్పి నేర్చుకున్న విద్యలు అక్కరకు రావని పరశురాముడు శపిస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు మరణించడానికి ఈ శాపమే కారణమైందని పురాణాలు చెబుతాయి. పరశురాముడు ముక్కోపి అనే ప్రచారం ఉంది. అయితే ఆయన కోపానికి లోక కళ్యాణానికి ఎప్పుడు సంబంధం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.